Hi hello welcome to our channel S R vlogs. ఈరోజైతే మేము భద్రాచలం వెళ్తున్నామండి. మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఖమ్మం నుంచి అయితే భద్రాచలం వెళ్తున్నాం. చూడండి మధ్యలో ఎలా ఉందో లొకేషన్స్ అయితే మొత్తం గ్రీన్ గ్రీన్గా, మొత్తం అటు ఇటువైపు చెట్లు, చాలా బాగుందండి లొకేషన్ అయితే. ఇక్కడైతే హ్యాపీగా నేను మా పిల్లలు ఎంజాయ్ చేస్తూ అయితే బయలుదేరామండి భద్రాచలం. చూడండి మా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇక్కడైతే మా హస్బెండ్ ఏదో జోక్ చేస్తున్నారు కామెడీగా. నేనైతే బాగా నవ్వుతూ ఉన్నాను, నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ భద్రాచలం అయితే ఎంటర్ అవ్వబోతున్నాం. చూసారా అక్కడ ఒక ఆర్చి ఉంది. ఇంకా భద్రాచలం అయితే వచ్చేసామండి.
భద్రాచలం వచ్చి చూడండి
బయటపడేసావు.
గోదావరి నది చూడండి, ఫ్లైఓవర్.
ఇక్కడైతే కార్కి అయితే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలంట అండి. హండ్రెడ్ రూపీస్ అయితే. ఇంకా బయలుదేరుతున్నాం లోపలికైతే.
మొత్తం చెట్లు వచ్చేసాయి.
ఈ రైట్ సైడ్ చూసారా, అక్కడక్కడైతే చాలా రాముడికి సంబంధించినవన్నీ ఉంటాయండి.
దిగితే
కానీ ఆ చెట్లు పెరగడం వల్ల అవేం కనిపించలేదు. ఇప్పుడైతే గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నామండి దీపం వదలడానికి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి వెళ్తూ వెళ్తూ కొన్ని ఫొటోస్ దిగాం మేము పిల్లలతోటి. మా హస్బెండ్ దింపారు. చూడండి ఎలా ఉందో. నేనైతే దీపం అయితే వదిలాను గోదావరిలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెలుగుతూ వెళ్తుందో దీపం అయితే. చాలా దూరం వెళ్ళింది అలానే వెలుగుతూ, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి మేము. కానీ అక్కడ మొబైల్స్ అయితే తీసుకువెళ్ళనివ్వట్లేదు, అక్కడే కౌంటర్లో పెట్టేసి వెళ్ళాలి అని చెప్పారు. మా హస్బెండ్ వెళ్ళి పెట్టేసి వచ్చారండి.
ఇటు చూడు రిషి, స్మైల్.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటికి వచ్చేసి పిల్లలతో ఫొటోస్ దిగాము కొన్ని. తర్వాత ఆకలి బాగా వేస్తుందండి. ఇంకా దర్శనం అయిపోయింది కదా, అన్నం తినడానికి అయితే బయటికి వచ్చాము. హ్యాపీగా అయితే తిన్నామండి. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి.
తినేసామండి. తినేసి కొంచెం రిలాక్స్ అయ్యాం, కాసేపు కూర్చున్నాము హ్యాపీగా. తర్వాత బయలుదేరామండి. మళ్ళీ పర్ణశాలకు వెళ్ళాము. భద్రాచలం, ఇక్కడ భద్రాచలం నుంచి పర్ణశాలకైతే బయలుదేరాము. ఈ హోటల్ పేరు వచ్చి రాఘవేంద్ర అండి. చాలా బాగుంది ఫుడ్. ఎవరైనా వెళ్తే అక్కడైతే ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే మేము పర్ణశాలకైతే బయలుదేరడం స్టార్ట్ అయింది. మేమైతే పర్ణశాలకైతే రీచ్ అయ్యామండి. అక్కడ సీతమ్మ వారి నార చీర ఉంటుందండి, అది చూడ్డానికైతే వచ్చాం. చూడండి ఎలా ఉన్నాయో పచ్చగా పొలాలు, చాలా బాగుందండి వాతావరణం అయితే. లోపడైతే ఫోన్లు తీసుకు వెళ్ళనివ్వరండి, అందుకే బయట నుంచే తీసాం మేము ఇవి. చూడండి మేము వెళ్తున్నాము, వెనక నుండి మా హస్బెండ్ అయితే తీస్తున్నారు. అక్కడ బోర్డు ఉంది చూడండి, సీతమ్మ తల్లి నార చీర అని. అదే చూడ్డానికైతే వెళ్తున్నాం మేము. అక్కడైతే భలే ఎక్స్ప్లెయిన్ చేశారండి, చాలా బాగా అనిపించింది. చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకునేలాగా. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నాం అక్కడ. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. అక్కడి నుంచి అయితే కంప్లీట్ అయ్యి పర్ణశాలకైతే వచ్చామండి.
ఉందా?
ఇప్పుడైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. ఇక పిల్లలైతే స్టార్ట్ చేశారు బొమ్మలు కొనివ్వమని. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం, తర్వాత వచ్చే ముందు వచ్చే తర్ వచ్చిన తర్వాత తీసుకుందామని చెప్పాను. ఇంకా వెళ్తుంటే కొన్ని కొన్ని షాపులు ఇలా కనిపించాయి. ఫైనల్గా అయితే లోపలికి వెళ్ళామండి దర్శనానికి.
గాలి కొట్టేస్తుంది, కోతి కొట్టేస్తుంది, కొట్టేస్తుంది, రాలి కొట్టేస్తుంది.
ఉమ్? యాడుంది కోత?
నాకు భయం వేస్తుంది. నా
ఏంట్రా? ఏంటి అది?
లోపలికైతే వెళ్ళామండి. ఫోన్ అయితే తీసుకో ఫోన్ ఇవ్వలేదు, అయినా కూడా మా హస్బెండ్ తీసుకొచ్చారు, ఎందుకంటే లోపల తీద్దామని. అన్నీ అయితే తిరిగి చూసామండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందండి గుళ్ళో అయితే. ఇది వచ్చి శివుని టెంపుల్ అండి.
కౌ కౌ.
<laughs>
అంతేగా. ఇక్కడ ఇక్కడ పోవడం లేదా?
ఇదైతే ఒక చెట్టు అండి. ఆ చెట్టు పైన ఏదో పక్షి ఉందండి. అదే ఆ దాని పేరేంటైతే నాకు ఐడియా లేదు. అందరు చూస్తున్నారు అక్కడ నిల్చొని అయితే. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే సీతమ్మ వారైతే రావణాసురుడు సీతమ్మ వారిని అదే భిక్షం కోసం వచ్చినప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుంది కదండి, అదైతే చూసి చూపించారు. మా హస్బెండ్ షూట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో. మా హస్బెండ్ అయితే ఎవరికి తెలియకుండా అయితే చిన్నగా షూట్ చేశారు. మొబైల్ అయితే అసలు ఎలో లేదండి, అయినా తీసుకొచ్చారు. చూడండి సీతమ్మ వారు.
అక్కడ ఉంది.
ఇక్కడ వచ్చేసి అయితే లక్ష్మణ్ లక్ష్మణ సీతమ్మ ఫొటోస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఫొటోస్ అయితే తీసుకున్నాం మేమైతే ఇక్కడ. దాని పక్కనే బంగారు జింక అయితే కనిపిస్తుందా మీకు?
బంగారు
చూడండి. ఇంకా దర్శనం అయిపోయి బయటికి అయితే వచ్చేసాము. వచ్చేసి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము రాముడు సీతవి. కొంచెం చిన్న షాపింగ్ అయితే చేసామండి హ్యాపీగా. తర్వాత బ్యాంగిల్స్ తీసుకున్నాము. బోటింగ్ కోసం అయితే మేము కింద గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈచ్ మెంబర్కి అయితే సిక్స్టీ రూపీస్ అంట అండి. టికెట్స్ అయితే తీసుకొని అయితే అక్కడికి వెళ్తున్నాం మేము. ఇదే అండి మేము ఎక్కబోయే బోటు.
ఫస్ట్ రేపు.
ఫస్ట్ టైం ఫస్ట్ అయితే మేమే వెళ్ళాము. మా వెనక ఇంకో ఫ్యామిలీ వచ్చిందండి. మేమైతే ముందు కనబడడం కోసం అయితే ముందే ముందు వెళ్ళి కూర్చోవాలని తొందరగా వెళ్ళి ముందుకు వెళ్ళాము.
అసలు ఎండకి ఏం కనబడతలేదు. ఆగా.
చూడండి, వెళ్ళి కూర్చున్నాము.
అరే వాడు అరే ఇటు తిరిగిరా.
ఇంకో ఫ్యామిలీ వచ్చింది. మా బాబు చూడండి మాకు రివర్స్లో వెనక కూర్చున్నాడు. మా హస్బెండ్ ఏమో హ్యాపీగా అక్కడ కూర్చున్నారు.
అన్న నలుగురు పోతారా? ఇంకా రావాలా?
చూడండి.
అసలు ఎండలో కనిపిస్తుందా? ఫేస్లకి మాడి.
బోట్ స్టార్ట్ అయింది.
బోట్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా బయలుదేరబోతున్నామండి.
సో ఫ్రెండ్స్, బోట్ అయితే స్టార్ట్ అయింది. కానీ ఇది అటు ఇటు ఊగుతుంది, కొంచెం భయం వేస్తుంది.
మా పాపకైతే కొంచెం భయం వేస్తుందని చెప్తుంది. పర్వాలేదు ఏం అవ్వదని చెప్పి కొంచెం ధైర్యం చెప్పి కూర్చోబెట్టుకున్నాము. చూడండి గోదావరి ఎలా ఉందో. మా బాబు మాత్రం కొంచెం కూడా భయపడడం లేదు, హ్యాపీ కూర్చుని అటు ఇటు చూస్తున్నాడు. కొన్ని ఫొటోస్ అయితే దిగామండి ఇక్కడ. ఇక్కడ చల్లగాలి వస్తుందో అండి, చల్ల చల్లగా ఉంది. చూడండి గోదావరి అందాలని ఒక్కసారి. మళ్ళీ అయితే రిటర్న్ అయితే బయలుదేరాము. ఒడ్డుకు రా ఒడ్డుకు వస్తున్నాము ఇప్పుడు. మా హస్బెండ్ అయితే అలా ముందు కూర్చున్నారు. ఇక్కడైతే ఇక రిటర్న్ వెళ్తున్నామండి ఖమ్మంకి Parnasala నుంచి.
పోగొట్టుకుంటానవా?
అక్కడ మొక్కజొన్న పొత్తులు ఉంటే తీసుకున్నామండి, ఉడకబెట్టినవి తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇంకా బయలుదేరుతున్నాం ఖమ్మం.
నా కొత్త స్కేట్.
పిల్లలు కొన్నవన్నీ చూడండి చూసుకుంటున్నారు.
వాడికి ఇవే
ఇది ఎలా చేయాలంటే
ఇంకా వెనుక కూర్చున్నారు కదా, ఇంకా చూస్తూ ఆడుకుంటూ బయలుదేరామండి ఖమ్మం
ఇక్కడ ఆన్
బొమ్మలకే ఐదు వందలే.
అయితే.
బటన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదేమో ఆన్, ఇదేమో ఆఫ్. ఇయ్యాలా?
చూడండి.
Hello friends,
హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.